నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గంలో కొనసాగుతున్న మద్యం షాపుల సమయ పాలనలో మార్పు లేదని స్పష్టం చేశారు MLA Komatireddy Rajagopal Reddy. Munugode M L A camp కార్యాలయంలో మద్యం వ్యాపారులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మద్యం షాపుల సమయపాలనపై నియంత్రణపై వెనకడుగు వేయబోమని తేల్చి చెప్పారు. మీ వ్యాపారాల కోసం ప్రజల ఆరోగ్యాలను పాడు చేయొద్దని సూచించారు. ఉదయం నుండి మద్యం తాగే విధానానికి స్వస్తి పలికేలా మద్యం వ్యాపారులు తమ మైండ్ సెట్ మార్చుకోవాలని హితవు పలికారు. మధ్యాహ్నం ఒంటి గంట తర్వాతే వైన్ షాపులు తెరుచుకోవాలని, ఆరు గంటల తర్వాతే పర్మిట్ రూములో అనుమతి ఉండాలని సూచించారు.
నాలుగు గంటల కంటే ఎందుకు కూర్చోవాలి? ఎన్ని గంటల వరకు పర్మిట్ రూమ్ అలవాడు? Four hours time.
Time ఉండట్లేదు సార్.
మీకు అవసరం లేదు. తాగదలుచుకున్న వాళ్ళు అక్కడికి వచ్చి తాగుతారు, లేకపోతే ఇంటికాడ పోయి కొనుక్కొని తాగుతారు. మీరు స్ట్రిక్ట్గా ఉంటే కొన్ని రోజుల తర్వాత రాను రాను ఏమవుతుందంటే తాగి డ్రైవింగ్ చేయనీయం మేము ఇక్కడ. మీ బ మీ షాప్ ముందర, వైన్ షాప్ ముందర బండి కూడా ఆగనీయ నేను. టూ వీలర్ కానీ కార్ కానీ కొనుక్కొని పోయినా, తాగిపోయినా, పర్మిట్ రూమ్లో పోయినా అనుకో, జర్ర వస్తుంటే పోగానే నీకు ఫైన్ వేస్తాం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తాం, నీకు పర్మిట్ రూమే నడవదు. మీ వైన్ షాప్లోకి వెళ్ళి మోటార్ సైకిల్ వస్తాం. అందుకని పర్మిట్ రూమ్ పైసలు పది పది లక్షలు ఈ సంవత్సరం ఐదు లక్షలు ఇవ్వాలనే ఇచ్చేస్తాను, రేపే ఇచ్చేస్తా, వచ్చే సంవత్సరం మళ్ళీ వచ్చే సంవత్సరం ఇచ్చేస్తా. మీరు వైన్ షాప్ బిజినెస్ చేసుకోరి, క్లియర్గా ఒరిజినల్ లిక్కర్ అమ్ముండి షాప్లో వచ్చిన వాళ్ళకు, బెల్ట్ షాప్లకు అమ్మొద్దు. పర్మిట్ రూమ్ టైమింగ్స్ మెయింటైన్ చేయాలి. మీరు కాదంటే మీ సంబంధం లేదు, అది మీరు స్ట్రిక్ట్. రాను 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 బయట బయట
Sir, permit room permit room amount five lakhs ఉంది కదా సార్, అది రిలీఫ్ అని చేయండి సార్ గవర్నమెంట్ నుంచి. బండి తీసుకుంటాం.
నేను ఇస్తా పోనీ. ఎంత ఎంత సంవత్సరానికి? ఎంత సంవత్సరానికా రెండు సంవత్సరాలకా?
సంవత్సరానికి.
రెండు ఎంత ఎంత ఐదుగురికి నలుగురికి పది పది లక్షలుగా నేను ఇస్తా.
నలభై లక్షలు.
మధు రాసుకో, టెన్ టెన్ ల్యాక్స్ నేను ఇస్తా. గుర్తుపెట్టుకోరి, ఇవాళ స్టార్ట్ అయింది, రాను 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 ఇంకా చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఇది ఓన్లీ స్టార్టింగే, స్టార్టింగే ఇది. ఇప్పుడు ఇంకా స్ట్రిక్ట్ లేదు. మీరు వన్ ఓ క్లాక్ ఓపెన్ చేసుకోరి, మీరు నడుపుకోరు timing.
చేసుకుంటాం, అట్నే చేస్తాం.
Permit room six o'clock తర్వాత చుట్టూ వెనక మొత్తం మంచిగా తయారు చేసుకోరు, బాత్రూమ్స్ కట్టండి.
టైం సరిపోదు సార్.
సరిపోయిన టైం లేదు అవుతారు. పొద్దునాక పని, పొద్దునాక నువ్వు కూడా తాగు. నువ్వు పొద్దున్నాక నువ్వు తాగిన రోజు మనం తాగిపి, నువ్వు తాగుతావా?
ఏదో పండుగ పబ్బుగా తాగుతాయి.
నువ్వు చెప్తున్నా మళ్ళా మీ వైన్ షాప్ వాళ్ళు పొద్దుగా మొదలుపెట్టి తాగుడు మొదలుపెట్టినాగానే వాళ్ళు తాగిపియాలి. వాళ్ళే మా వాళ్ళ వాళ్ళ కుటుంబాలు ఏమో నాశనం కావాలి, మీ కుటుంబాలు ఏమో బాగుండాలి. అమ్మ మీకు ఒక్కరికే తెలివి ఉందా?
వాళ్ళు కూడా రెగ్యులర్ ఏం తాగుతారు సార్.
లే లే లేదు, నో డే టైం. మీరు ఇంకా సిక్స్ ఓ క్లాక్ సిక్స్ హైదరాబాద్ సిటీలో తాగి పైసలు ఉన్నోళ్ళు ఉంటారు, డబ్బు ఉంటుంది, తాగుర తన్ తందనాలంట. ఊళ్ళల్లో జనం పేదోళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏమంటున్నా, పొద్దున్నాక పని చేసుకోవాలి, పొద్దుకంగా రెండు బుక్కలు తాగాలంటున్నా. పొద్దున్నాక ఎందుకు తాగాలి? నేనున్నా నేను తాగుతా, పొద్దున్నాక తాగా చెప్తున్నా. వైన్ షాప్లో ఆరు గంటల లోపల పర్మిట్ రూమ్ ఓపెన్ అయితే మాత్రం చాలా సీరియస్, మొత్తం నేనే వచ్చి పలగొడతా, ఎవరు కేసు పెట్టుకుంటాడో చూస్తాను నేను.
అది సమాజానికి ఉపయోగపడేది.
మీకు సీరియస్ చెప్తాను, మీరు బిజినెస్ చేసుకోండి, సంపాదించుకోరు. తాగిపియాలి డే టైం అనేది మీరు సాయంత్రం ఆరు గంటల దగ్గర మీ దగ్గరకు వచ్చిన వాళ్ళకు కూడా చెప్పురు.
సాయంత్రం తాగురి, పొద్దునాకొద్దు. ఎమ్మెల్యే గారు చెప్తున్నారు ఇట్లా. నా సందేశం లాగా మీరు నా నాకు ఒక క్యాంపెయిన్ లా క్యాంపెయినర్ లాగా పనిచేయండి మీరు.
అది ఓకే సార్, దాని గురించి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరం పోయింది సార్, కిలోమీటర్ పైన పోయినా సార్ బయటికి.
ఒక గంట లిమిటేషన్ ఇయ్యరా సార్? పోయిన గిరాకు ఉంటలేదు సార్.
నేను ఓ దిక్కు నుంచి మొత్తుకుంటూనే ఉన్నా, టైమింగ్స్ అంటున్నా, బెల్ట్ షాపులు బంద్ అంటున్నా, ఏమాత్రం కొట్టుకుపోయింది ఆ డెబ్బై లక్షల రూపాయలు ఎక్కడ పెట్టుకుంటే వేరే బిజినెస్ చేయకూడదా? నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, ఒకటి గంటలకు ఓపెన్ చేయాలి, ఆరు గంటలకు పర్మిట్ రూమ్ ఓపెన్ చేసి పది గంటల దాకా నడుపుకోరు. మీరు ఎట్లా సిస్టమేటిక్గా మీరు డిసిప్లిన్గా ఉంటారో పబ్లిక్ అదే అలవాటు అవుతుంది. స్లోగా మధ్యాహ్నం తాగేటోడు సాయంత్రానికి వస్తాడు. ఇక
మందు కొనకపోయి వేరే కాడ తాగే వరకు ఇబ్బంది పెడుతుంది.
వేరే దాన్ని మీ అది మా సబ్జెక్ట్, మా సబ్జెక్ట్ అది
లేదు సార్ సార్ చెప్పినట్టు వినరా, అప్పుడు ఎక్కువ తక్కువ మాట్లాడు.
మీ సబ్జెక్టు ఏం చేస్తాం, రాను రాను బయట తాగేటోళ్ళందరూ పట్టుకుపోయి లోపడేస్తాం. ఇక వాడు ఏం చేస్తాడు లాస్ట్కు, వాని పొలం కాడ బావి కాడనా తాగాలి, వాని ఇంటి కాడనా తాగాలి, బయట ఎక్కడ దగ్గర లోపల చాలా వేస్తాం. డ్రంక్ అండ్ డ్రైవ్ ఇక్కడ చెక్ పోస్ట్ పెట్టిస్తున్నాం. ఎక్కడ పడితే అక్కడ తాగి డ్రైవ్ నడిపిననుకో, హెల్మెట్ లేకుండా నడిపిననుకో, డ్రంక్ అండ్ డ్రైవ్ దొరికిననుకో, ఏమంటే బండి సీజ్ చేసేస్తాం. బండి సీజు, కార్ అయినా బైక్ అయినా ఇచ్చేది లేదు రిటర్న్. స్ట్రిక్ట్గా ఉంటాం. నేను మునుగోడు మండలంలో నేను ఇక్కడ ఉంటున్నా, ఇది మళ్ళీ అన్ని మండలాలకు అన్నిట్లో ఇంప్లిమెంట్ చేస్తాం స్లోగా. ఆల్రెడీ గట్టుపల్లి కాడ ఎన్ని గంటలకు ఒకటే చూసిరా, ఒకటి గంటలకు నారాయణపూర్ చేసిన, మరి కూడా కూడా స్ట్రిక్ట్ అయిపోయింది, నాంపల్లి అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు చండూరు చండూరులో కూడా చేస్తున్నాం.
అందరు ఒకటింటికే తీస్తున్నారు సార్, అందరు తీస్తున్నారు.
మీరు గుర్తుపెట్టుకోండి, నేను మీకు ఏమంటున్నా, నేను మీకు ఫ్రెండ్లీగా చెప్తున్నా, మీకు సపోర్ట్ చేస్తా, బిజినెస్ సపోర్ట్ చేస్తా, నేను మీరు నష్టపోవాలని నాకు లేదు, కానీ గవర్నమెంట్ పాలసీనే మార్పిస్తా.
కొంతమంది పర్మిట్ ఉంది, డబ్బులు షాప్ ఏమంటే తీస్తారు.
అట్లయితే ఓకే సార్, గవర్నమెంట్ పాలసీ మాత్రం
మంచిదే సార్, అట్లా ఓకే, అట్లా బెటర్ సార్.
మారుతుంది గవర్నమెంట్ పాలసీ మారుతుంది.
అది అట్లా చేస్తే బెటర్, బెటర్.
రేపు రాబోయే రోజుల్లో మీకు ఇది చెప్పిన మీకు మునుగోడుతో స్టార్ట్ కావాలి. మీరు మిమ్మల్ని ఇప్పుడు మీకు మీరు చెప్పిన టైమింగ్స్ మెయింటైన్ చేసుకోరి. మీరు పొద్దున్నాక తాగిపించే మీరు ఫస్ట్ మీ మైండ్లోకి వెళ్ళి తీసేది, పొద్దున్నాక జనం తాగొద్దని మైండ్లోకి వెళ్ళి తీసేది.